అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. Rythu బంధుపై తాజా సమాచారం కోసం మంచిని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే, ఇంకా రైతు బంధు డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. తాజా వార్త చూసుకోవచ్చు. ఆదివారం జనవరి 7 ఈ రోజు వచ్చిన వార్త ఇది. త్వరితగతిన రైతు బంధు జమ సోమవారం నుంచి అంటే రేపటి నుండి రోజువారీ విడుదల చేయండి. అధికారులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు అయితే జారీ చేసినట్టు తెలిసింది. ఇక్కడ చూసుకోవచ్చు, మంత్రి తుమ్మల గారైతే ఈ డబ్బులు వరి ఇతర యాసంగి పంటల సాగు ముమ్మరంగా సాగుతున్నందున ప్రభుత్వం సాయం రోజువారీ విడుదల చేయాలన్నారు. రైతుల సంక్షేమం, వ్యవసాయమే ప్రభుత్వానికి ప్రాధాన్యమని చెప్పారు. గత ప్రభుత్వం నుంచి క్లిష్టమైన ఆర్థిక పరిస్థితి సమీపన కాలంలో నిధుల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, దీనిపై రైతులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని కోరారు. శనివారం సచివాలయంలో కార్యాలయంలో ఆయన రైతు బంధుపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ కార్యదర్శి రఘునందన్ రావు, సంచాలకుడు గోపి తదితరులు పాల్గొన్నారు. అయితే మొత్తానికి సోమవారం నుంచి ఈ డబ్బులైతే పడనున్నట్టు తెలుస్తుంది. సోమవారం నుంచి ఎక్కువ మంది రైతులకు రైతు బంధు సాయం చేరేలా చూడాలన్నారు. నెలాఖరు వరకు అందరికీ పడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీనిపై సంక్రాంతి అనంతరం మరోసారి సమీక్ష నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా అధికారులకు మాట్లాడుతూ ఇప్పటి వరకు 27 లక్షల మంది అంటే 42% మంది రైతులకు రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేశామన్నారు. అంటే ఇప్పటి వరకు మీకు ఎవరైనా పడితే కామెంట్స్లో తెలియజేయండి, పడని వారు మాత్రం లైక్ రూపంలో తెలియజేయండి. పదోన్నతులు కల్పించాలనేసి వ్యవసాయ అధికారుల సంఘం అయితే చెబుతుంది. అయితే మొత్తానికి ఈ డబ్బులు రేపటి నుండి త్వర త్వరగా ఈ నెలలోపు డబ్బులు అయితే పడాలన్నట్టు చెప్తున్నారు అనమాట. అయితే మొత్తం ఒక ఎకరాలోపు పడినాయి అన్నారు. సో మరి ఇక 10 ఎకరాల వారికి ఇస్తారా, 5 ఎకరాల వారికి ఇస్తారా అన్నది దానిపైన ఒక క్లారిటీ అయితే ఉన్నది. అయితే మొత్తం గతంలో ఏసారి ఏ విధంగా వేసినామో ఈసారి కూడా అదే విధంగా వేస్తామన్నారు. సో చూడాలి మరి. సో మీకు ఏమైనా డబ్బులు పడినట్టయితే రేపటి నుండి కామెంట్ సెక్షన్లో ఇదే వీడియోలో తెలియజేయండి. రేపటి వరకు మళ్ళీ ఏమైనా అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్లో పెడతాను. So this is Bhuvan signing out. జై హింద్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.